రాయిని రొట్టెగా చేసుకొని తినమని దేవుణ్ణి శోధించింది. ఈ లోకరాజ్యం అంతా ఇస్తాను, నా ద నా కాళ్ళ దగ్గరికి రమ్మని దేవుణ్ణి అడిగింది. మరి దేవుడు సాతాను గారిని ఓడించి మరి తన బిడ్డల్ని మనల్ని ఎలా కాపాడుకున్నాడో అలానే సాతాన్ని ఉచ్చులన్నింటినీ మనం ఏం చేయాలి? ఓడించాలి. సాతానుగాడు ఉచ్చులన్నీ ఓడించి విజయాన్ని పొందుకోవడానికి దేవుడు మనకి సహాయము చేస్తాడు. ప్రార్థన చేయాలి, దేవునికి సహాయం కోరుకోవాలి. అయ్యా, మరి నేను ఈ లోకంలో ఉంటున్నాను, ఎలా నీ బిడ్డగా ఉండాలి, ఎలా భయభక్తులు కలిగి జీవించాలి, ఎలా నేను ఇతరులతో మాట్లాడాలి అనేది దేవుడి దగ్గర మనము సహాయం కోరుకోవాలి. సహాయం కోరుకున్నప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తారు. ఆయనకి మనం ఏం చేయాలి? భయపడాలి. దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండాలి. దావీదు మహారాజు అంత గొప్పగా మరి దేవుడు మరి ఆ పట్టణానికి గొప్ప రాజు చేసినప్పుడు మరి దేవుడు అంటే ఎంతో భయపడ్డాడు. మరి అబ్రహాము, మన పితరులందరూ దేవునికి విధేయులుగా జీవించారు కాబట్టి వాళ్ళ జీవితంలో అద్భుత కార్యాలు చూశారు. మరి మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయాలంటే మనలో భయం ఉండాలి. దేవుడు అంటే చాలా భయం. పాపం చేస్తే దేవుడు ఊరుకోడు, లోకం వైపు చూస్తే దేవుడు ఊరుకోడనే భయం ఉండాలి.